ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి topic federalism. Federalism in grade 10 Civics second unit. What is federalism? First మనం నేర్చుకోబోయేటువంటిది what is federalism. Federalism is a system of government in which the power is divided between central authority and various constituent units of the country. అంటే ఫెడరలిజం అనేది ఒక సమాఖ్య వ్యవస్థ, అంటే కలిసి ఉండేటువంటి వ్యవస్థ. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని తెలియజేస్తుంది. ఏ సిస్టమ్ ఆఫ్ గవర్నెన్స్ అనేది, అధికారం అనేది చట్టపరంగా కేంద్రానికి రాష్ట్రానికి మధ్య విభజించబడుతున్నటువంటి దాన్ని ఫెడరల్ సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్ అని పిలవటం జరుగుతుంది. So federal system of government in which the power is divided between central authority, మెయిన్గా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, అలాగే ఏర్పడేటువంటి రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క అధికార వికేంద్రీకరణ అనేటువంటి దాన్ని ఫెడరల్ సెటప్గా మనం పిలుస్తాం. ఎప్పుడైనా సరే usually a federal has to have or a federal system అని అనాలి అని అంటే మనకి ఖచ్చితంగా రెండు లెవెల్స్ ఆఫ్ గవర్నమెంట్స్ ఉండాలి, మినిమం 2. ఎందుకంటే మనకి ఎక్కడైనా షేరింగ్ జరగాలి అని అంటే కనీసం 2 ఉండాలి, ఇద్దరి మధ్య అయితేనే మనం షేరింగ్ చేయగలం. ఎందుకు ఇలాగా అంటే ఫెడరల్ అనేటువంటి వర్డ్ లాటిన్ భాష అయినటువంటి ఫిడోవస్, అంటే దాని అర్థం ఏంటంటే అగ్రిమెంట్, ఒకరితో ఒకరికి జరిగేటువంటి ఒక ఒప్పందం అనేటువంటి అర్థం వస్తుంది. సో ఈ ఒప్పందానికి సంబంధించినటువంటి అంశాలు ఇవి. సో గవర్నమెంట్ మధ్య, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మధ్య ఎలా ఉండాలి వ్యవస్థ అనేది తెలియజేసేదే మనకి ఫెడరల్ సెటప్ అనేది. కొన్ని సబ్జెక్ట్స్ మనకి కామన్ నేషనల్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటివి సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వటం జరుగుతుంది, మిగతావన్నీ కూడా స్టేట్స్కి మరియు సెంటర్కి షేరింగ్ చేయటం అనేది జరుగుతుంది. ఇది డే టు డే అడ్మినిస్ట్రేషన్లో భాగంగా మనకి జరిగేటువంటి విధానం. So first of all what is federalism అని అంటే ఒక విధానం, ప్రభుత్వ విధానం. ప్రజాస్వామ్యంలో ఎక్కువగా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికార వికేంద్రీకరణ వ్యవస్థ ఏదైతే ఉంటుందో దాన్ని సమాఖ్య వ్యవస్థ అని అంటాం. సో తెలుగులో దీన్ని సమాఖ్య వ్యవస్థ, సమైక్య స్ఫూర్తి, ఇట్లా అనేక పదాలు మీరు రాజకీయ నాయకులు మాట్లాడుతుంటే వింటూ ఉంటారు కదా సహజంగా. ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధానం ఇది. So federal setup.
ఏదైనా ఒక కంట్రీలో మనకి ఫెడరల్ సెటప్ ఉంది అని అంటే దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉండాలి, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫీచర్స్ మనకి అందులో ఉండి ఉండాలి. ఏమిటా ఫీచర్సు అని అంటే మొట్టమొదటిగా మనం చూస్తే there are two or more levels of governments. రెండు లేదా అంతకంటే ఎక్కువ లెవెల్స్ ఆఫ్ గవర్నమెంట్స్ ఉంటేనే అధికారాన్ని పంచుకుంటూ వస్తారు. రెండవది, different tiers of governments govern the same citizens. ఒకే ప్రజల్ని రెండు గవర్నమెంట్లు పరిపాలిస్తాయి. అదేంటండి? ఎస్, కానీ each tier has its own jurisdiction in specific matters of legislation. ప్రత్యేకమైనటువంటి లెజిస్లేషన్, టాక్సేషన్, అడ్మినిస్ట్రేషన్ పరిధులు వేరుగా ఉంటాయి. ఏదైనా ఒక దేశానికి సంబంధించినటువంటి డిఫెన్స్, మిలిటరీ, బ్యాంకింగ్ వ్యవస్థలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. State police, state law and order సంబంధించినటువంటి విషయాలను స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటుంది. సో ఈ విధంగా మనకి ఎవరు ఏ పని చేయాలి, ఎంత పరిధిలో చేయాలి, ఏ పరిధి ఎవరిది అనేటువంటిది నిర్ణయించబడుతుంది. దానివలన ఎలాంటి ఇబ్బందులు రాకుండా రెండు ప్రభుత్వాలు కూడా పరస్పరం ఎలాంటి ఇబ్బంది లేకుండా పనిచేసుకోవడానికి అవకాశం. అలాగే jurisdictions of the respective levels or the tiers of government, ప్రభుత్వం యొక్క పరిధులు అనేవి క్లియర్గా రాజ్యాంగంలో లిఖించబడతాయి. ఏ ఒక్క ప్రభుత్వం వేరే ప్రభుత్వం యొక్క పరిధిలోకి వెళ్ళటానికి వీల్లేదు. రాజ్యాంగ పరంగానే ఇవి డివైడ్ చేయబడతాయి. ఈ రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఫీచర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎవరూ కూడా బ్రేక్ చేయటానికి అవకాశమే లేదు. They cannot divide or disturb the fundamental nature of the setup. ఎందుకు? మనకు ఆల్రెడీ రిటర్న్ కాన్స్టిట్యూషన్లో ఇది మెన్షన్ చేయబడి ఉంది కాబట్టి. అలాగే మనకి fundamental provisions of the constitution cannot be unilaterally changed by one level of government. Such changes require the consent of both the levels of governments. ఇలాంటి వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి అని అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక్కదాని వల్లనే కానే కాదు.
కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సంయుక్తంగా కలిసి మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి. అలా అయితేనే మార్చడానికి కుదురుతుంది, లేకపోతే కుదరదు. అదేవిధంగా మనకి కోర్ట్స్, జ్యుడిషియరీ సిస్టమ్ ఉంటుంది. Court have the power to interpret the constitution and the powers of different levels of government. ఈ రాజ్యాంగంలో మెన్షన్ చేసినటువంటి అధికరణలు కానీ సెక్షన్లు కానీ ఏదైనా వివాదం వస్తే మనం రాష్ట్ర స్థాయిలో అయితే హైకోర్టుకి, ప్రభుత్వాల మధ్య వస్తే సుప్రీంకోర్టుకి వెళ్తే వాళ్ళు క్లారిఫై చేస్తారు. అలాగే రెవెన్యూ కూడా, sources of revenue for each level of government are clearly specified to ensure its financial autonomy. క్లియర్గా మెన్షన్ చేస్తారు ఫైనాన్షియల్ అటానమీకి సంబంధించి ఎలా ఉంది ఫైనాన్షియల్ అటానమీ, ఎక్కడి నుంచి నిధులు వస్తాయి వీళ్ళకి, ఏ ఏ ట్యాక్సుల్లో వీళ్ళకి భాగం వస్తుంది, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో క్లియర్గా మెన్షన్ చేయబడతాయి. కాబట్టి ఎవరు కూడా దీన్ని మార్చడానికి వీలవ్వదు. కాబట్టి 2 గవర్నమెంట్స్ ఉండాలి, ఫెడరల్ నేచర్ ఉండాలి అని అంటే మినిమం 2 లెవెల్స్ ఉండాలి, వాళ్ళ యొక్క పరిధులు డిస్క్రైబ్ చేయబడి ఉండాలి. నో డిఫరెన్సెస్, ఏదైనా డిఫరెన్సెస్ వచ్చినా, డిస్ప్యూట్స్ వచ్చినా లెవెల్స్ ఆఫ్ గవర్నమెంట్స్ యొక్క ఫంక్షనింగ్లో they can approach the court. Court will act as an umpire. ఏదైనా వివాదాలు వస్తే ఎంపైర్ లాగా పనిచేస్తుంది కోర్టు. ఆదాయ వనరులు కూడా వీళ్ళకి స్పెసిఫై చేయబడతాయి. అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మన గ్యారంటీగా బోర్డ్ ఎగ్జామినేషన్లో వచ్చేటువంటిది, federal system has dual objective. Dual objective అంటే రెండు ప్రధానమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది. One is to promote unity of the country. దేశం యొక్క సమగ్రతని, సమైక్యతని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తుంది. Second one, accommodate the regional diversity. అదే సందర్భంలో మనకి డిఫరెంట్ రీజన్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. రీజనల్గా అకామిడేట్ చేస్తూనే దేశం యొక్క మొత్తం సిస్టమ్ అంతటిని కూడా సమాఖ్యని ఒకటిగా ఉంచేటువంటి ప్రయత్నం చేస్తుంది. These are the key features. ఇవి 7 ఫీచర్స్ ఉంటాయండి. 7 ఫీచర్స్ మనం గ్యారంటీగా బోర్డులో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎగ్జామ్ 1 మార్క్ క్వశ్చన్కి ఫెడరలిజం గురించి రావచ్చు. అలాగే what are the key features of federalism కూడా మనకు క్వశ్చన్ రావచ్చు. So what makes India a federal country?
5 మార్క్స్ క్వశ్చన్లో ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Are do you justify అని ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు. సో దానికి సంబంధించి మనం తీసుకున్నట్లయితే the Constitution declared India as union of states. మన భారతదేశ రాజ్యాంగం ఏమని తెలియజేస్తుందండి అంటే India is a union of states. So it did not use the word federation. భారతదేశం సమాఖ్య అని ఎక్కడా వాడలేదండి. So Indian Union is based on the principle of federalism. ఈ సమాఖ్య వ్యవస్థకు సంబంధించినటువంటి లక్షణాలన్నీ కూడా మనకున్నాయి. మనకి 3 లెవెల్స్ ఆఫ్ గవర్నమెంట్స్ ఉన్నాయి, 3 లెవెల్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అంటాం, లేదా పంచాయతీరాజ్ వ్యవస్థ అనే పేరు మీరు వినే ఉంటారు. లేదా సిటీస్లో ఉండేవాళ్ళు అయితే మున్సిపల్ కార్పొరేషన్స్ అను, జిహెచ్ఎంసి అను, విఎంసి అను అట్లాంటి పేర్లు వినే ఉంటారు. అలాగే యూనియన్ లిస్ట్, మరి కేంద్ర ప్రభుత్వం ఎందులో పనిచేస్తుందండి, ఏ విధమైనటువంటి సబ్జెక్ట్స్ని చూస్తుంది, ఈ అధికారాలన్నింటిని కూడా డివైడ్ చేసి ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి వర్క్స్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా యూనియన్ లిస్ట్ అంటాం. స్టేట్ పనిచేసేవన్నీ కూడా స్టేట్ లిస్ట్. అలాగే ఇద్దరు కలిసి చట్టాలు చేయగలిగిన దాన్ని కంకరెంట్ లిస్ట్. ఇందులో ఎందులోని రాని సబ్జెక్ట్ కొత్తగా ఏదన్నా వచ్చింది కాన్స్టిట్యూషన్లో అని అంటే దాన్ని మనం రెసిడ్యురీ లిస్ట్ అంటాం. అంటే IT కానీ లేదా సైబర్ ఇష్యూస్ కానీ ఇవన్నీ రాజ్యాంగం రాసిన తర్వాత వచ్చినటువంటివన్నీ. కాబట్టి వీటిని మనం ఈ యొక్క రెసిడ్యురీ లిస్ట్లో భాగంగా మనం చెప్పుకోవచ్చు. సో మొట్టమొదటిగా యూనియన్ లిస్ట్ మనం తీస్తే మనకి యూనియన్ లిస్ట్లో దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశాలు, foreign affairs, banking system, communication and currency. ఏదైనా ఒక 2 ఎగ్జాంపుల్స్ మీరు నోట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా యూనియన్ లిస్ట్లో వస్తే మొత్తం దేశానికి సంబంధించినటువంటి భద్రతకు సంబంధించినటువంటి అంశాలు. అలాగే స్టేట్ లిస్ట్ మీరు తీసుకున్నట్లయితే స్టేట్ లిస్ట్లో మనకి స్థానికంగా ఇంపార్టెంట్, రీజనల్గా ట్రేడ్, వ్యాపార నిమిత్తం, కామర్సు, పోలీసులు, అగ్రికల్చరు, ఇరిగేషను ఇవన్నీ కూడా మనకి స్టేట్ లిస్ట్లో వస్తాయి. కంకరెంట్ లిస్ట్ యూనియన్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇద్దరులో ఎవరైనా చేయగలిగేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి అని అంటే మనకి education, forest, trade unions, marriages, adoptions, successions ఇట్లాంటివన్నీ కూడా వస్తాయి. మరి ఇందులో మీకు సందేహం రావచ్చు, sir if there is a conflict, కేంద్ర ప్రభుత్వ చట్టం ఒకటి చేసింది, రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టం చేసిందండి, ఇందులో ఏ చట్టం ఫాలో అవ్వాలండి మేము ఒకే అంశం పైన?
కేంద్ర ప్రభుత్వ చట్టం కంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం చేసినా కూడా తర్వాత కేంద్ర ప్రభుత్వం కనుక చట్టం చేస్తే అది గనక ఈ చట్టానికి కాంట్రరీ అయితే, ఆపోజిట్ అయితే ఈ చట్టం నల్ అండ్ వాయిడ్ అయిపోతుంది. కేంద్రం చేసినటువంటి చట్టమే దేశం అంతటా అమల్లోకి వస్తుంది కాబట్టి ఆ చట్టాన్నే మనం యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. స్టేట్ చట్టం అప్పటికే నల్ అండ్ వాయిడ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా కాన్ఫ్లిక్ట్ వస్తే కేంద్రం చేసినటువంటి చట్టం మాత్రమే నిలబడుతుంది. రాష్ట్రం చేసినటువంటి చట్టం అప్పటి వరకు వ్యాలిడ్గా ఉంటుంది, కానీ కేంద్రం చట్టం చేసిన తర్వాత మాత్రం దాని యొక్క వ్యాలిడిటీ అనేది ఉండదు. కేంద్రం చేసినటువంటి చట్టానికే వ్యాలిడిటీ వస్తుంది. ఇక ఇందులో కాన్ఫ్లిక్ట్ అనేది ఏమి ఉండదు. ఈ చట్టం అనేది క్యాన్సిల్ అయిపోయి ఇది యాక్టివ్ అవుతుంది అట్లా. సో మరి కాన్స్టిట్యూషన్లో లేనటువంటి సబ్జెక్ట్స్ ఎలాగండి, కొత్తగా ఏదైనా వస్తే అంటే అది రెసిడరీ సబ్జెక్ట్స్లో మనం చెప్పుకుంటాం. మరి దానిపైన ఎవరు డిసైడ్ చేసుకుంటారు? సహజంగానే కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. అలాగే మనకి యూనియన్ టెరిటరీస్కి సంబంధించి ఏవైతే చిన్న చిన్న స్టేట్స్ వాటికి స్టేట్గా గుర్తించలేనటువంటి సందర్భం, ఎగ్జాంపుల్ చండీగఢ్, లక్షద్వీప్, ఢిల్లీ, ఇట్లాంటివన్నిటికి కూడా రెగ్యులేట్ చేసేటువంటి అధికారం సెంట్రల్ గవర్నమెంట్కే ఇస్తాం. నేషనల్ యూనియన్ టెరిటరీస్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంటాయి. అలాగే how is federalism practised? Okay, బాగుందండి. ఇలా అధికారాలు చక్కగా డివైడ్ చేసాం, అధికారాలు ఇచ్చాం, ఎవరికి వాళ్ళకి క్లియర్గా స్పెసిఫై చేసాం. What is federalism, what are the features of federalism, how or what makes India a federal country అన్నాం. మరి మన భారతదేశంలో ఫెడరలిజంకి ఛాలెంజెస్ ఏమీ లేవా? మేజర్ ఛాలెంజెస్ వచ్చినాయండి. ఇమ్మీడియట్గా ఎప్పుడైతే ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిందో, ఫస్ట్ ఇండిపెండెన్స్ రావడంతోనే we were born with pain. మీ అందరికీ తెలిసిందే, ఇండియా పాకిస్తాన్ పార్టీషన్తో స్టార్ట్ అయిందండి. సో పార్టీషన్తో స్టార్ట్ అయింది. తర్వాత ఎమర్జ్ అయినటువంటి ఇండియాకి ఓల్డ్ స్టేట్స్, చాలా స్టేట్స్ మనం రీడ్రా చేసుకున్నాం, న్యూ స్టేట్స్ చాలా క్రియేట్ చేసుకున్నాం. దాని క్రైటీరియా ఏంటి? లింగ్విస్టిక్ స్టేట్స్ అంటాం, భాష బేస్డ్ స్టేట్స్, భాషా ప్రాతిపదిక మీద ఏర్పడినటువంటి రాష్ట్రాలు. అందులో మొట్టమొదటి రాష్ట్రం తెలుగు రాష్ట్రమే, మనం గర్వంగా చెప్పుకోవచ్చు. సో అట్లా మొట్టమొదటిగా తెలుగు రాష్ట్రం భాషా ప్రాతిపదిక పైన ఏర్పడినటువంటి రాష్ట్రం. అంతకుముందున్నటువంటి మద్రాస్ స్టేట్లో నుంచి అది విడిపోయి, మద్రాస్ స్టేట్ కాదు ప్రెసిడెన్సీ అనేవాళ్ళు, అందులోంచి విడిపోయి మనం తెలుగు రాష్ట్రంగా అవతరించటం. అలా భాషాయుక్త రాష్ట్రాలు ఏర్పాడవటానికి మనకి మొట్టమొదటి ఛాలెంజ్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంయుక్తంగా కలిసి ఉండాలి, కానీ రాష్ట్రాలుగా విడిపోవాలి. ఒకే దేశంగా ఉండాలి, రాష్ట్రాలుగా విడిపోవాలి. ఆల్రెడీ మనకి పాకిస్తాన్తో ఒక అనుభవం ఉంది. మతం వేరు కాబట్టి మాకు వేరే రాష్ట్రం కావాలని అడిగారు, వాళ్ళు ఇచ్చేశారు. సరే, అది జరిగిపోయిన చరిత్ర. సో మరి దీన్ని ఎలా అడ్రస్ చేయాలి అన్నప్పుడు ఒక కమిటీ వేశారు. స్టేట్స్ రీఆర్గనైజేషన్ కమిషన్ అని ఒకటి వేసి దాని ద్వారా దీన్ని అప్రూవల్ తీసుకొచ్చారు. దాదాపుగా 13-14 కొత్త రాష్ట్రాలను క్రియేట్ చేశారు. తర్వాత వచ్చినటువంటి సమస్య ఏంటంటే language policy. Second challenge language policy ఏంటంటే, మన భారతదేశంలో మొదటగా హిందీని అఫీషియల్ లాంగ్వేజ్గా ఐడెంటిఫై చేద్దాం అనుకున్నారు. సగానికి పైగా రాష్ట్రాలు భారతదేశంలో హిందీని మాట్లాడవు, మిగతా సగం మాట్లాడతారు. దాదాపుగా ఒక 40-45% నుంచి మాట్లాడతారు. మిగతా వాళ్ళు డిఫరెంట్ భాషలు మాట్లాడతారు. బెంగాలీస్ నెక్స్ట్, తర్వాత తెలుగు వాళ్ళు, ఇట్లా వీళ్ళందరూ 10-15%, 12% అట్లా ఉన్నారు ఇప్పుడు కూడా. అట్లా హిందీ ఒకటే అనేపాటికి నాన్ హిందీ స్టేట్స్లో బాగా వ్యతిరేకత వచ్చింది. ముఖ్యంగా తమిళనాడు ఇట్లాంటి రాష్ట్రాల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. మరొక వాదన ఏమొచ్చింది అని అంటే, హిందీని మా పైన రుద్దుతున్నారు అనేటువంటి ఒక వాదన కూడా వచ్చింది. సరే, ఇవన్నీ కాదని చెప్పి ఇంగ్లీషు, హిందీ ఈ రెండు కూడా వాడుకోండి అఫీషియల్ పర్పస్ కింద 15 సంవత్సరాల పాటు అని చెప్పారు. దాంతోపాటు మరొక 21 భాషల్ని హిందీతో పాటు అదనంగా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇట్లా మొత్తం 21 భాషల్ని మన యొక్క షెడ్యూల్డ్ లాంగ్వేజెస్లో గుర్తించి ఏ స్టేట్కి ఆ స్టేట్ భాషని అఫీషియల్ పర్పసెస్కి వాడుకోండి అని చెప్పారు. కాబట్టి భారతదేశానికి రాజ్య భాష అనేది లేదు, అఫీషియల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇవన్నీ 22 లాంగ్వేజెస్ కూడా అఫీషియల్ లాంగ్వేజెస్. అలాగే తర్వాత సెంటర్ స్టేట్ రిలేషన్స్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మధ్య ఉన్నటువంటి సంబంధాల మధ్య ఒక గణనీయమైనటువంటి మార్పులు మనకి 1967 తర్వాత నుంచి మనకి మేజర్గా కనిపిస్తూ ఉంటాయి. అదేంటంటే అప్పటి వరకు మరి రాష్ట్ర ప్రభుత్వాలు లేవ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీయే ఉండేది, రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా కాంగ్రెస్ పార్టీయే ఉండేది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే పార్టీ ఉంది దాదాపుగా మనకి 3 టర్ముల పాటు. 67లోనే మొట్టమొదటిగా వేరే వేరే పార్టీలు గెలవటం ప్రారంభమైంది.
అలా అలా మనకి అది 70వ దశకానికి వచ్చేపాటికి కొత్త కొత్త పార్టీలు ఆవిర్భవించడం, 80వ దశకంలో అది ఇంకా పెరగటం, 90కి వచ్చేపాటికి కేంద్ర ప్రభుత్వంలో చిన్న చిన్న పార్టీలు, రీజనల్ పార్టీస్ కూడా భాగస్వామ్యులుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగేటువంటి స్థాయికి వచ్చేసినాయి అన్నమాట. చాలా సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూడా మనకి సంకీర్ణ ప్రభుత్వమే ఉంది. ఏదో ఒక రీజనల్ పార్టీ సపోర్ట్తోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. అలాంటి ప్రభుత్వాన్ని కోయిలేషన్ గవర్నమెంట్ అంటాం, అలయన్స్ గవర్నమెంట్ అంటాం. సో ఎప్పుడైతే ఈ అలయన్స్ గవర్నమెంట్స్ వచ్చిందో అప్పటి వరకు రాష్ట్రాలు కేవలం కేంద్రం చెప్తే వినేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు they started to demand. ఎందుకు? ఇప్పుడు ఈ రాష్ట్రం యొక్క సపోర్ట్ కనుక లేకపోతే కేంద్రంలో ప్రభుత్వం నడిచేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వీళ్ళు డిమాండ్ చేయటం మొదలుపెట్టారు. వీళ్ళకి అలాగే మేజర్ రోల్ ప్లే చేయటం మొదలుపెట్టారు. వాళ్ళ యొక్క డిసిషన్స్లో ఆ స్టేట్కి ప్రయారిటీస్ ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా మనకు మార్పుల్ని మనం గమనించవచ్చు. సో కోయిలేషన్ ఎరా ఎప్పుడైతే మొదలైందో రీజనల్ పార్టీస్ కూడా నేషనల్ పార్టీస్ని డామినేట్ చేయటం, నేషనల్ పార్టీస్నే కాదు నేషనల్ పాలసీస్ని, నేషనల్ పాలిటిక్స్ని కూడా జాతీయ స్థాయిలో వాటిల్ని మార్పు చేయగలిగారు, కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా మనకి థర్డ్ మేజర్ ఛాలెంజ్గా మనం ఇది చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చి మనకి స్టేట్స్, లాంగ్వేజ్ బేస్డ్ స్టేట్స్, భాషా ప్రయుక్త రాష్ట్రాలు. నెక్స్ట్ భాష ఏది అఫీషియల్ భాషగా ఉండాలి. Next centre state relations. ఈ మూడు ఛాలెంజెస్ని మనం చాలా సక్సెస్ఫుల్గా we are able to tackle it. మనకి అటు శ్రీలంకలో జరిగినట్టుగా ఎలాంటి సివిల్ వార్ అనేది జరగకుండా కాన్స్టిట్యూషన్ మేకర్స్ చాలా ఎఫెక్టివ్గా మన కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ చేస్తూ మనకున్నటువంటి పొలిటికల్ లీడర్షిప్ చాలా స్మూత్గా హ్యాండిల్ చేయగలిగారు. ఇక్కడ here and there hiccups ఉండొచ్చు ఖచ్చితంగా, I'm not denying it. ఎక్కడైనా హ్యాండ్లింగ్లో కొంత చేంజెస్, స్టైల్స్ ఆఫ్ చేంజింగ్ అనేది ఉండొచ్చు, కానీ మేజర్గా మనకి ఎక్కడా కూడా సివిల్ వార్స్ లాంటివి రాకుండా మనకి మేనేజ్ చేయగలిగారు అనేది అయితే మనం చెప్పుకోవచ్చు. మరి డీసెంట్రలైజేషన్ జరిగిందా అండి ఇండియాలో? ఎస్, 1992కు ముందు మనం తీసుకున్నట్లయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఇవి రెండే ఉండేవి. 1992కు ముందు కూడా రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో, అలాగే తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో 1960లోనే పంచాయతీరాజ్ సిస్టమ్ అనేది నడిచింది.
అయినా ఎలక్షన్స్ రెగ్యులర్గా జరిగేవి కాదు. ఒకవేళ జరిగినా వాళ్ళకి ఎక్కువ ఫండ్స్ ఉండేవి కాదు. ఇట్లాంటి చిన్న చిన్న కారణాల వల్ల లోకల్ గవర్నెన్స్ అనేది పెద్దగా రీచ్ అవ్వలేకపోయింది. దాంతో 1992లో the constitution was amended, రాజ్యాంగ సవరణ జరిగింది. థర్డ్ టియర్ ఆఫ్ డెమోక్రసీని యాడ్ చేసి దానికి మ్యాండేటరీగా రెగ్యులర్గా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని ఎవ్రీ 5 ఇయర్స్కి, అది కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్ని సెటప్ చేసి ఆ బాధ్యత పూర్తిగా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇస్తూ, దాంతోపాటు reservation of seats, SC reservation, ST reservation, అలాగే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్, దాంతోపాటు ఉమెన్కి రిజర్వేషను, ఇవన్నీ చూస్తూ state election commission funded by the state government fund చేస్తూ panchayat and municipal elections every 5 ఇయర్స్కి కంపల్సరీగా కండక్ట్ చేయాలి. అలాగే మనకి state government required to share some power, కొంత అధికారాన్ని కూడా షేర్ చేయాలి. అలాగే ఒక రెవెన్యూ సోర్స్ కూడా లోకల్ గవర్నమెంట్స్కి షేర్ చేయాలి అనేటువంటి నియమావళిని పెట్టడం జరిగింది. అలాంటి రూల్స్ని మ్యాండేటరీ చేయడం జరిగింది. So it became a constitutional obligation. So ఇది షేరింగ్ కొంత స్టేట్ టు స్టేట్ వేరీ అవ్వచ్చు, కానీ కొంత అయితే షేర్ చేయాలనేటువంటి నియమం అయితే పెట్టారు. రూరల్ లోకల్ గవర్నమెంట్స్లో మనకు తెలుసు పాపులర్గా విలేజెస్లో ఉండేటువంటి పంచాయతీరాజ్ గవర్నమెంట్ లేదా పంచాయతీరాజ్ సిస్టమ్. పంచ్, సర్పంచ్ ఉంటారు. విలేజ్కి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో వాళ్ళందరూ కూడా ఎలక్షన్స్ జరుపుతారు. వార్డ్స్ కింద డివైడ్ చేస్తారు. సో ఆ వార్డ్స్ నుంచి ఎలక్ట్ అయిన వాళ్ళు పంచ్ని ఎంచుకుంటారు, వార్డ్ మెంబర్స్. సో అలా సర్పంచ్ లేదా ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. గ్రూప్ ఆఫ్ విలేజెస్ నుంచి మండల్ లేదా పంచాయతీ సమితి అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఈ పంచాయతీ సమితి మెంబర్స్ అందరూ, రిప్రజెంటేటివ్ బాడీ మెంబర్స్ అందరూ కూడా ఈ పంచాయత్ మెంబర్స్ అవుతారు. ఈ పంచాయత్ సమితీస్ నాలుగైదు పంచాయత్ సమితీస్ కలిపి ఒక డిస్ట్రిక్ట్ జిల్లా పరిషత్ కింద వస్తారు. Most members of the Zilla Parishad are elected members. So జిల్లా పరిషత్కి చైర్పర్సన్ ఉంటారు. He will be the political head. ఆయన జిల్లా పరిషత్ హెడ్, ఆయనే చైర్పర్సన్. సో ఇట్లా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు హెడ్ వచ్చారు. అలాగే మరి అర్బన్ బాడీస్లో మనం తీసుకుంటే, మరి అర్బన్ బాడీస్లో టౌన్స్ ఉన్నాయి, సిటీస్ ఉన్నాయి. అంటే 10 లక్షల కంటే తక్కువ జనాభా ఉంటే మనకి టౌన్స్, 10 లక్షలు ఉంటే సిటీస్ అని డివైడ్ చేసుకో.
మున్సిపల్ కార్పొరేషన్స్ అన్నమాట సిటీస్కి అయితే, మున్సిపాలిటీస్ టౌన్స్కి అయితే. సో వీటికి కూడా రెగ్యులర్గా పీపుల్స్ ఎలక్షన్స్ రిప్రజెంటేటివ్స్ యాక్ట్ ప్రకారం జరగాలి ఎవ్రీ 5 ఇయర్స్కి. పొలిటికల్ హెడ్ మున్సిపాలిటీకి పొలిటికల్ హెడ్ వచ్చి మున్సిపల్ చైర్పర్సన్, అలాగే మున్సిపల్ కార్పొరేషన్కి పొలిటికల్ హెడ్ వచ్చి మేయర్. ఈ రకంగా మనకి అధికార వికేంద్రీకరణ అనేది అన్ని లెవెల్స్లోనూ కూడా జరుగుతూ వచ్చింది. 1992 తర్వాత ఇది కంపల్సరీ అయ్యింది. So with this we come to the covering of the last point of federalism. So what is federalism? ఈ చాప్టర్లో మనకి మెయిన్గా వచ్చేది ఫెడరలిజంకి సంబంధించినటువంటి definition. What is federalism? 1 mark question రావచ్చు. Key features of federalism 3 marks కానీ 5 మార్క్స్ కానీ, లేదా what makes India a federal country, ఏ కారణాల వలన మన భారతదేశం ఒక ఫెడరల్ కంట్రీ అని చెప్తున్నాము అనేటువంటిది అడగచ్చు. లేదా భారతదేశంలో ఫెడరలిజం అనేది ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు అన్నప్పుడు linguistic states challenge, language policy challenge, centre state relations, అలాగే డీసెంట్రలైజేషన్ ఇన్ ఇండియా ఎప్పుడు స్టార్ట్ అయింది, అంతకుముందు ఎలా ఉండేది పరిస్థితి, వచ్చిన తర్వాత ఎలా ఉంది, పంచాయతీ ఏంటి, జిల్లా పరిషత్లో ఎవరు హెడ్, మున్సిపాలిటీలో ఎవరు హెడ్, మున్సిపల్ కార్పొరేషన్లో ఎవరు హెడ్, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఎస్ఏ క్వశ్చన్స్ రూపంలో రావటానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా తెలియజేయండి. So with this we come to the end of the session. Thank you. Thank you very much. See you all soon. Bye bye.